Telangana ఉద్యమకారుల joint action committee state general సెక్రటరీగా పనిచేస్తున్నాను. రెండు వేల పదకొండు మార్చి పదో తారీఖు తెలంగాణ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడ్డటువంటి రోజు అది. ఆ రోజుని, ఆ పోరాట చరిత్రని మేము స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం, తెలంగాణ అమరవీరుల తల్లిదండ్రుల భద్రత కోసం మేం చేసేటువంటి పోరాటంలో భాగంగా రేపు ఎల్లుండి మార్చి పదకొండవ తారీఖు నాడు ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం చేయొద్దని, ఉద్యమకారులని అమరవీరుల తల్లిదండ్రులను గాలికి వదిలేయొద్దని, కేసీఆర్ చేసినటువంటి తప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దు అని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మకంతోని తెలంగాణ సమాజం మొత్తం ఓట్లేసి గెలిపించారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఉద్యమకారుల కోసం, అమరవీరుల తల్లిదండ్రుల కోసం, అవి ఇంతవరకు నిర్వహించట్లేదు. కాబట్టి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేసీఆర్ ఎట్లనైతే మాయలో పెట్టిండో, ఎట్లనైతే మభ్య పెట్టిండో అట్లాగనే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మభ్య పెడుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కాంగ్రెస్ పార్టీని మేల్కొలిపి ఆ డిమాండ్స్ ని సాధించటం కోసం మార్చి పదకొండవ తారీఖు నాడు మేము మళ్ళీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దాన్ని స్ఫూర్తిగా మరో మిలియన్ మార్చిగా దీన్ని ప్రజలు, మేధావులు, విద్యార్థులు, ఉద్యమకారులు మలుచుకోక ముందే ఉద్యమకారుల, అమరవీరుల కుటుంబాల ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురిగాక ముందే మేలుకొని వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈ సీఎం దృష్టికి తీసుకుపోవటం కోసమే మిలియన్ మార్చ్ నిర్వహిస్తున్నాం. దాంట్లో మేధావులందరూ, జర్నలిస్టులు, కళాకారులు, ఉద్యమకారులు అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మిలియన్ మార్చ్లో ఎంతో మంది పాల్గొంటారు?
సుమారుగా మూడు వేల మంది రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులని, అమరవీరులందరినీ కూడా ఏకం చేసినాం. మాకు సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు అన్ని రంగాల వాళ్ళు ఉన్నారు. డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. అన్ని సంఘాలను కలుపుకొని దాదాపుగా మూడు వేల మందితోనే మేము పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం కోసమే.